కాలవ శ్రీనివాసులు గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, తమరికి కూడా ఈ విషయం పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు కేంద్రంతో మాట్లాడిన విషయమే అధ్యక్ష. చాలా సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వాల్మీకి బోయలు ఎస్టీలో చేర్చాలని పదే పదే విజ్ఞప్తులు చేస్తూ ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారి పాలనా కాలంలో 14-19 మధ్యకాలంలో ఒక శాస్త్రీయ అధ్యయనం జరిగిన తర్వాత కేంద్రానికి సిఫార్సు చేసిన తర్వాత కేంద్ర ప్రభుత్వం 6 విషయాల్లో రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి వివరణ అడిగింది అధ్యక్ష. అది ఇవ్వకోకుండా జగన్మోహన్ రెడ్డి మళ్ళా ప్రత్యేకంగా ఒక కమిషన్ వేసి పంపించాడు అధ్యక్ష, ఓన్లీ రాయలసీమ వరకే పరిమితం చేయమని. కానీ అది కూడా రిజెక్ట్ అయింది అధ్యక్ష. నేను మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసేది ఏమంటే, చాలా కాలంగా, దశాబ్దాల కాలంగా, ఎప్పుడో బ్రిటిషర్స్ కాలం నుంచి సిటీ యాక్టులో ఉండి తర్వాత డీనోటిఫైడ్ ట్రైబ్స్ అధ్యక్ష, డీనోటిఫైడ్ ట్రైబ్స్ విభాగంలో వాల్మీకి బోయ ఉంది అధ్యక్ష. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం డిఎన్టీ జాబితాలో అంటే ఎరుకుల, యానాది ఇట్లా వీళ్ళందరూ కూడా ఎస్టీలో పోయినారు అధ్యక్ష. మేము బీసీఏగానే మిగిలిపోయినాం అధ్యక్ష. ఎన్ని కమిషన్లు రికమెండ్ చేసినా, ఎంతమంది ప్రయత్నాలు చేస్తున్నా, ఎందుకనో కేంద్ర ప్రభుత్వంలో ఈ National Census Commission of India RGI వాళ్ళు దీన్ని రిజెక్ట్ చేస్తూ ఉన్నారు. నేను మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసేదేమంటే, దీన్ని 6 అంశాల్లో రిప్లై ఇస్తూ 2017 డిసెంబర్లో చేసిన తీర్మానానికి కట్టుబడి ఉండడంతో పాటు కేంద్రంతో కూడా దీనిపైన ప్రత్యేక శ్రద్ధ తీసుకొని మాట్లాడి 6 దశాబ్దాల కాలంగా చేస్తున్న ప్రయత్నాలకు ఒక కొలిక్కి తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో ఉండే వాల్మీకి బోయలను ఎస్టీలుగా చూసే విధంగా కనీసం ఈ 3 సంవత్సరాల్లో ఇది జరిగే విధంగా చేయాలని మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను అధ్యక్ష. ఎందుకంటే చాలా ఆవేదన ఉంది అధ్యక్ష. మేమైతే మా దగ్గరకు వచ్చి బాధపడతామంటే ఇన్ని రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నా, స్వయంగా ముఖ్యమంత్రి గారు ఈ దీనిపైన శ్రద్ధ పెడుతున్నా ఇది కావడం లేదు అని బాధ కలుగుతూ ఉంది. మొన్ననే ఈ మధ్య నవంబర్లో లోకేష్ బాబు గారు వచ్చినప్పుడు మేమందరం గుమ్మనూరు జయరాం గారు, నేను, తర్వాత అంతకుముందు ముఖ్యమంత్రి గారు, మా పార్సార్ డాక్టర్ గారు అందరూ కలిసి విజ్ఞప్తి చేశాం అధ్యక్ష. అయితే తాజాగా 6/1/2026లో భార్గవి గారు మన డైరెక్టరు ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి రాష్ట్ర ప్రభుత్వము సెక్రటరీ ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి ఒక లేఖ రాశారు అధ్యక్ష. అందులో అదే దీనిపైన ఏమంటే ఇంకా ఫర్దర్గా గవర్నమెంటే దీనిపైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది ఇప్పటికే ఆర్జీఐ సాధ్యం కాదని చెప్పింది కాబట్టి గవర్నమెంట్ దీనిపైన తదుపరి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని లేఖ రాశారు అధ్యక్ష. దయచేసి మీ ద్వారా పదే పదే, ఎందుకంటే మాకే ఇబ్బందిగా ఉంది అధ్యక్ష ఇది అడగడానికి, కాబట్టి దయచేసి ఇప్పటికైనా దీనికి ఒక శాశ్వతమైన పరిష్కారం జరిగే విధంగా లోకేష్ బాబు గారు లేఖ రాశారు అధ్యక్ష డిపార్ట్మెంట్కి. ఆ లేఖకు సంబంధించి రిప్లైయే ఈమె డైరెక్టర్ గారు రాశారు. కాబట్టి దయచేసి ఈ విషయం ఈ 3 సంవత్సరాల కాలంలో పరిష్కారం అయ్యే విధంగా మీరు కూడా కేంద్రంతో మాట్లాడి చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాను అధ్యక్ష.
ఇందాక శ్రీనివాసులు గారు మీరు చెప్పినట్టు అప్పుడు నేను ఒక కొద్ది రోజుల పాటు అందరితో కలిసి తిరగటం జరిగింది. స్పెసిఫిక్ ఎగ్జాంపుల్ కూడా ఒకే కుటుంబంలో బళ్ళారిలో ఉన్నవారు ఎస్టీగా ఉండి అదే కుటుంబ సభ్యులు కొంతమంది ఇటుపక్క ఉన్న వాళ్ళేమో బీసీఏలుగా ఉండటం జరుగుతుందని చెప్పి అప్పుడు సోషల్ జస్టిస్ మినిస్టర్ గారిని కూడా అడగటం జరిగింది. డెఫినెట్గా మళ్ళీ అది పర్సూ చేస్తే అయి తీరే సమస్యే, తీరని సమస్య అయితే కాదు అని నేను అనుకుంటున్నా. గట్టిగా కృషి చేద్దాం. అవును
బళ్ళారి జిల్లాలో ఉండేది. ఇప్పుడు మళ్ళీ భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పడిన తర్వాత ఆదోని కానీ రాయదుర్గం కానీ ఇక్కడికి వచ్చింది.
అవును, కుటుంబంలో కొందరు అటు కొందరు ఇటు ఉండిపోయారు.
కాబట్టి మా బంధువులంతా ఎస్టీలుగా ఉన్నారు, మేము బీసీలుగా మిగిలిపోయినాం అధ్యక్ష.
సమంజసమైన రిక్వెస్ట్.